మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలలో భాగంగా 45వ డివిజన్ కార్పొరేటర్ వెన్నపూస వెంకటేశ్వరరెడ్డి, డివిజన్ అధ్యక్షుడు పల్నాటి రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నిర్వాహకులు సర్దార్ బాషా, షహనాజ్లతో పాటు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సీఎం రోజు
డివిజన్ కార్పొరేటర్గా ఈరోజు 45వ డివిజన్ కార్పొరేటర్ ఎన్ఎస్ కుమారి వెంకటేశ్వర రెడ్డి, అలాగే చుండూరు రవి అన్నకి, కటారి శంకర్ అన్నకి, డివిజన్ అధ్యక్షుడికి, ఇట్లా డివిజన్ కార్యకర్తలకి, నాయకులకి నా అభినందనలు. జగనన్న పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు 45వ డివిజన్లో వికలాంగులకి భోజన కార్యక్రమం జరుగుతుంది. అలాగే జరగాలని కోరుకుంటూ వర్ధిల్లాలని కోరుకుంటున్నాను జగన్.
ఈరోజు మా యొక్క డివిజన్లో బ్లైండ్ స్కూల్ పిల్లలు ఉంటే ఆ స్కూల్లో వాళ్ళకి మా ఒంగోలు సమన్వయకర్త గారి మేము మా 45 డివిజన్ తరపున వాళ్ళని పిలిపించి మా యొక్క డివిజన్లో ఉన్నటువంటి బ్లైండ్ స్కూల్లో పిల్లలకి భోజనము, ఆహార పదార్థములు వాళ్ళకి ఏర్పాటు చేయడం అనేది ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాము.
వైసీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల రామారావు ఆధ్వర్యంలో గోరంట్ల మల్టీప్లెక్స్ థియేటర్ దగ్గర ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు, నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్ ప్రారంభించారు. కార్యక్రమంలో బీసీసీఎల్ నాయకులు కటారి ప్రసాద్, కుట్టుబోయిన కోటి యాదవ్, చేవల ప్రసాద్, ఫణిదల సుధీర్, కుట్టుబోయిన సురేష్, సాదం విజయలక్ష్మి, భూమిరెడ్డి రమణమ్మ, ఉప్పలపాటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి పార్టీ ఆధ్వర్యంలో. దాంట్లో భాగంగా ఇవాళ ప్రకాశం జిల్లాలో కూడా అన్ని కాన్స్టిట్యున్సీల్లో జరుగుతున్నాయి. ఒంగోలులో కూడా పొద్దున పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, బూచేపల్లి వెంకాయమ్మ గారు, దర్శి సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు శివప్రసాద్ గారు మరియు మా నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కేక్ కట్ చేసి తర్వాత బ్లడ్ డొనేషన్ ఇచ్చారు. తదుపరి పేదలకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో మాతా శిశు వైద్యశాలలో లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఫ్రూట్స్ పంచడం జరిగింది. వెంకటేశ్వర కాలనీలో మా స్టూడెంట్ లీడర్ రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో దివ్యాంగులకి భోజన వసతి, ఫ్రూట్స్ పంచడం జరిగింది. తర్వాత 44వ వార్డులో దివ్యాంగులకి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. 45వ వార్డులో బదిరులకి మరియు దివ్యాంగులకి కూడా సూర్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 45వ వార్డు కార్పొరేటర్ వెన్నపూస వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ప్రోగ్రాం, అక్కడ కూడా భోజన వసతి మరియు ఫ్రూట్స్ పంచడం జరిగింది.
కార్పొరేటర్.
ఇప్పుడు మా జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు ఆధ్వర్యంలో ఇక్కడ పేదలకు అన్నదానం చేయడం జరుగుతోంది శ్రీనివాస్ గోరంట్ల కాంప్లెక్స్ దగ్గర.
గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పొద్దున్నుంచి అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరిగినాయి. దానిలో భాగంగా ఇప్పుడు ఇక్కడ మరి బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో మరి కేక్ కటింగ్, మరి అదేవిధంగా పేదలకు మరి భోజనం కల్పించడం జరిగింది, భోజనం పెట్టడం. మరి ఈ సందర్భంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా గతంలో ఆయన మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మరి 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ఎన్నో అధ్యయన కమిటీలు పెట్టి వారి యొక్క సమస్యల ద్వారా మరి మేనిఫెస్టో ఏదైతే నవరత్నాలని రిలీజ్ చేసి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి తూచా తప్పకుండా, మడిని తిప్పకుండా, మాట తప్పకుండా 98% మరి మేనిఫెస్టోని రుజువు చేసుకొని నా నాయకుడు ఆయన ఒక మేనిఫెస్టోని భగవద్గీత, బైబుల్, ఖురాన్ లాగా భావించారు. అందువల్లే దాన్ని మరి పూర్తిగా 98% మరి దాన్ని అందరికీ అందేటట్టు చేయడం జరిగింది.
ఈరోజు మా పార్టీ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక గోరంట్ల కాంప్లెక్స్లో దగ్గరలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జగనన్న ఇల్లు కానీ కాపు నేస్తం కానీ ఇప్పుడు ఎన్నో భయంకరంగా ఎన్నో ప్లాట్లు ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్లాట్లు కూడా ఎవరికి నగరంలో ఇవ్వలేదు. మరి ఇంత ఘోరాతి ఘోరమైన పాలన జరుగుతూ ఉంది, ప్రజల్లో తిరుగుబాటు జరుగుతూ ఉంది. అలాగే స్థానిక ఎమ్మెల్యే కూడా విశృంఖలంగా అతని రీతిలో పనిచేస్తూ ఉన్నాడు. మేము చెప్పేది ఒకటే, ముఖ్యంగా మా అధినాయకత్వం, మా నాయకత్వ ఆధ్వర్యంలో మేము పార్టీ బలోపేతానికి పనిచేసి రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతోటి మా నాయకులందరూ కూడా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా youth joint secretary Mullangi Ravindrareddy ఆధ్వర్యంలో 50వ డివిజన్లోని బదిరుల పాఠశాలకు మిక్సర్ గ్రైండర్తో పాటు పండ్లు అందజేశారు. స్టూడెంట్స్ ఉపాధ్యక్షుడు చంద్రశేఖర్, డివిజన్ జిల్లా మహిళా నాయకురాలు నాగమణి, డివిజన్ మాజీ అధ్యక్షుడు దుర్గారావు, తోటపల్లి రవి, IT విభాగం శివ, వెలుగొండరెడ్డి, సూర్యబలిజ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కరుణాకర్, నగర సేవాదళ్ జాయింట్ సెక్రటరీ జయప్రకాష్, మొడిగం కృష్ణారెడ్డి, నగర యూత్ నాయకులు జనార్దన్ రెడ్డి, కొండా శ్రీనివాసరెడ్డి, దీపు, రమణారెడ్డి, కేశవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని మనం పురస్కరించుకొని ఇక్కడ కేక్ కట్ చేసుకొని కార్యక్రమం జరిపించడం జరిగింది. మమ్మల్ని దగ్గరగా తీసినటువంటి మా చుండూరు రవి అన్న గారు, కటారి శంకరన్న గారి కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే రాష్ట్ర ప్రజలకి మంచి చేసి కూడా ఓడిపోయాననే భావనతో ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ మంచి ఎప్పటికీ గెలుస్తుందని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మంచి ప్రతి ఇంట్లో జరిగిందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. చీకటిని చీల్చుకుంటూ మళ్ళీ 2027 జమిలీ ఎలక్షన్ తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ వెలుగు నింపే సూర్యుడిలాగా, వికాసించే సూర్యుడిలాగా మళ్ళీ బయటకు వస్తాడు. అలాంటి జగన్మోహనుడికి ఇలాంటి జన్మదినోత్సవాలు 100 సంవత్సరాలు నిండుగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నగరంలోని 44వ డివిజన్ యువజన అధ్యక్షుడు ఎదురు మాల్యాద్రిరెడ్డి, కార్పొరేటర్ గోపిరెడ్డి గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో ఉమా మనోవికాస కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో అలసుదులపల్లి చెంచయ్య, రాచగుళ్ల శ్రీనివాసరెడ్డి, నల్లపూస చెంచిరెడ్డి, గుజ్జుల రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా 44వ డివిజన్ అధ్యక్షుడిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎన్నుకోబడ్డాను. ఈరోజు అందరి నాయకుడు మన జగనన్న పుట్టినరోజు సందర్భంగా మనం ఆయన జన్మదిన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలనే ఆలోచనతో మన నూతన ఇన్ఛార్జ్ రవిబాబు అన్న ఆధ్వర్యంలో, పడారి శంకరన్న నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మన ఉమా మనో వికాస్ కేంద్రంలో జరుపుకోవడం, ఈ పిల్లలందరికీ భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే జగనన్న పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచడం జరిగింది.
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం మన 44వ డివిజన్లో జరిగే విధంగా ఈరోజు మాలాద్రిరెడ్డి ఆధ్వర్యంలో సుండూరు రవి గారు, మన శంకరన్న ఆధ్వర్యంలో జరగటం చాలా శుభదాయకం. ఇలాంటి పుట్టినరోజులు మన జగనన్న ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ.